Good morning friends. జీవిత ధ్యేయం అన్న పుస్తకంలో చూసే చూపు బట్టి చూడబడేది ఉంటుంది అన్న చాప్టర్ గురించి తెలుసుకుందాం. ధ్యాన శాస్త్రాన్ని ఇతరులకు నేర్పాలి. The best way to serve yourself is to do meditation. The best way to help others is to teach the science of meditation. మనిషి తాను తనకు తాను సేవించుకోవటం లేక ఉద్ధరించుకోవటం అన్నది ధ్యాన సాధన చేయటం ద్వారానే జరుగుతుంది. తాను ఇతరులకు సేవ చేయాలి, సహాయం చేయాలనుకుంటే ధ్యాన శాస్త్రాన్ని ఇతరులకు నేర్పటం ద్వారా చేయగలుగుతారు. దేవుడు ఎక్కడ? మానవులు ఏడు స్థాయిలలో లేదా ఏడు స్థితులలో ఉంటారు. ఏడు శక్తి కేంద్రాలు: మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక. ఈ దిగువ స్థాయి చక్రాల ప్రభావంలో వ్యవహరించే వ్యక్తులు లౌకిక ప్రవర్తనులై ఇంద్రియాల ప్రభావంలో ఉంటారు. ఇంద్రియాలను ఆశ్రయించి బాహ్య ప్రపంచంలో దేవుడు ఎక్కడో కనిపిస్తాడు అని తీర్థాలు, గుడులు, గోపురాలలో వెతుకులాడుతారు. దానికోసం ఎంతో శ్రమ పడతారు, ఎంతో శక్తిని వినియోగించాల్సి వస్తుంది. పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాల వంటి వాటిలో తన శక్తిని, సమయాన్ని వృధాగా ఖర్చు పెట్టుకుంటూ పోతారు. రెండవ రకం మనుషులు ఎగువ మూడు చక్రాలలో వ్యవహరిస్తారు. అంటే అనాహత, విశుద్ధ, ఆజ్ఞా చక్రాల ప్రభావంతో ఇంద్రియాలను బహిర్ముఖం చేయటం వల్ల ప్రయోజనం లేదని తెలుసుకొని అంతర్ముఖం చేసుకొని దేవుడు లోపలే ఉన్నాడని విశ్వసిస్తారు. కానీ ఎన్ని ధ్యానాలు చేసినా, సుకర్మలు చేసినా, సుబోధన సుబోధలు విన్నా వారికి దైవతత్వం అంతు పట్టకుండానే మిగిలిపోతుంది. వెదుకులాడేవాడే దేవుడు. ఇక మూడవ స్థాయి వారు సహస్రారంలో వ్యవహరిస్తారు. దేవుడు బయట లేడు, లోపల లేడు. ఈ వెదుకులాడేవాడే దేవుడు. దేవుడు కావాలని దేవులాడేవాడే దేవుడు. నేనే ఆ దైవం అని గుర్తిస్తారు. దైవం అన్నది నాలో, నీలో సర్వత్రా వ్యాపించి ఉన్న అనంత విభూతిగా తెలుసుకొని సర్వం నేనే అయినప్పుడు ఇక కోరుకునేదేదీ లేదు అని నిర్మల చిత్తులై తమలో తామే చిన్మయ స్థితిలో ఆనందంతో నిండి ఉంటారు. బయట ఏది ఎలా ఉన్నా ఆత్మస్థితిలో తృప్తులై ఆనందితులై ఉండగలుగుతారు. ఈ దేహం నేను ధరించిన ఒక వస్త్రం లాంటిది. దేహస్థమైన ఆత్మయే దైవం అని తెలుసుకుని ఉంటారు. చూపుని బట్టి చూడబడేది ఉంటుంది. Perspective creates perfection. లోపం అనేది బాహ్యంలో లేదు, అది మన లోపలే ఉంది. మన దృష్టి వికృతమైనప్పుడు మనం చూసే ప్రతి వస్తువు వికృతంగానే కనిపిస్తుంది. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనపడుతుంది. ఏ రంగు కళ్ళద్దాలు పెట్టుకుంటే ప్రపంచమంతా ఆ రంగులోనే గోచరిస్తుంది. అది మన దృష్టి లోపమే కాని వస్తులోపం కాదు. మనం దయ్యమైతే లోకంలో అంతా దయ్యాల్లాగే కనిపిస్తారు. మనం దేవుడిలా ఉంటే లోకమంతా దేవతా స్వరూపంగానే కనిపిస్తుంది. మన దృష్టిని బట్టే మన గోచరించే దాని స్వభావం ఉంటుంది. దాని సహజ స్వభావం ఏదైనా దాని యొక్క ప్రభావం మాత్రం మనకు సంబంధించినంత వరకు మనకు ప్రత్యేకంగా ఉంటుంది. తాడుని చూసి పాము అని భ్రమపడినప్పుడు నిజానికి అది తాడే అయినా మనకు సంబంధించినంత వరకు అది పామేనన్న భయ విహ్వలతని కలిగించి తీరుతుంది.
దృష్టిని స్వస్థం చేసుకోవాలి అంటే ఉన్నది ఉన్నట్లుగా గుర్తించగల దృష్టి, దృక్పథం అలవర్చుకుంటే అది సత్యస్ఫూర్తిని ఇస్తుంది. భ్రమల బారిన పడకుండా అప్రమత్తుల్ని చేస్తుంది. సత్యజ్ఞానం ఉన్నప్పుడు మనకు గల సమర్థతల్ని, శక్తియుక్తుల్ని, కార్యశక్తిని ప్రయోజనాత్మకంగా, గుణాత్మకంగా ప్రవృద్ధ మార్గంలో వినియోగించి కార్య విజయాన్ని పొందగలుగుతాం. మనలోని చైతన్యం మూలాధారంలో ఉన్నప్పుడు జీవితం నరకప్రాయంగా ఉంటుంది. అదే వస్తువులు, అదే ప్రపంచం మన చైతన్యం సహస్రారంలో ఉన్నప్పుడు అంత స్వర్గంలా గోచరిస్తుంది. మన చైతన్యాన్ని, దృష్టిని రోజురోజుకు విస్తరింపచేసుకుంటూ ఉండాలి. నిన్నటికంటే ఈ రోజు, ఈ రోజు కంటే రేపటి రోజు మనం ఇంకా ఇంకా విస్తరణ చెందాలి. చైతన్యం విస్తరించాలి అంటే మనసు స్థిరం కావాలి. చంచలమైన మనసుని స్థిరంగా, స్వాంతనగా చేసుకోవాలి. అలా మనసు స్థిరమైన కొద్దీ మనలోని చేతనా శక్తి అంతకంతకు విస్తరిస్తూ ఉంటుంది. మనసు ఆ విధంగా స్థిరం చేసుకోవటానికి మనం ఇంకా ఇంకా ధ్యాన సాధన చేసుకుంటూ పోవాలి. ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తే అంత ఎక్కువగా మనసు స్థితమవుతుంది. అంతగా మన చైతన్యం విస్తరిస్తుంది, అంతగా వివేకం పెరుగుతుంది, అంతగా సత్యం గోచరిస్తుంది. ఈ విశ్వరహస్యాలు మనకు మరింత వివరంగా, యథాతథంగా ప్రకాశిస్తాయి. సహస్రార స్థితిలో మన చైతన్యం నిలవగలిగినప్పుడు మన సాధన నిరాటంకంగా, నిశ్చలంగా సాగుతుంది. ఏ పనిలో ఉంటే ఆ పనిలో పూర్తి నిమగ్నతతో వ్యవహరిస్తాం. Regular practice makes you fighting fit అన్న మాదిరిగా మన ధ్యానం పెరిగే కొద్దీ మన మనసు ఇంకా ఇంకా ఏకాగ్రతమవుతూ ఉంటుంది. మన చూపు, మన మాట, చేతలు అన్నీ మధురమవుతాయి. సృష్టి అంతా సౌందర్యమయం, శివమయం అవుతుంది. ఇక మన బంగారు భవిష్యత్తుకి తోడ్పడే మాటల్నే మనం మాట్లాడతాం. మన మాటలే మనకు వరాల మూటలైనా, శాపాల ఊటలైనా. మాటల చేత మననం చేసి వరంబులిత్తురు దేవతల్ అన్నట్లు మన నోటి మాటే మన వ్యక్తిత్వ చిరునామా. మన దృష్టిని బట్టి మన విఘ్నత, మన విఘ్నతను బట్టి మన మాటలు, మన చేతలు, మన చేతల్ని బట్టి మన జీవిత విజయాలు, మన సంబంధాలు, మన సాధనలు, మన ధర్మాలు, స్వభావాలు, ప్రభావాలు ఆధారపడి ఉంటాయి. ఒక వైనికుడు సుమధుర రాగాన్ని వీణపైన మీటి ఏ విధంగా పలికిస్తాడో, ఒక బుద్ధుడు తన మాటను తన పెదవులంట ఆ విధంగా పలికించి అందరినీ అలరిస్తాడు. మనల్ని మనం ఒక మురళిగా మలుచుకుని దైవత్వం అనే కృష్ణాధరాలపై నిలుపుకోగలిగినప్పుడు ఆ మురళి నుంచి దివ్య రాగాలు పలుకుతాయి. చైతన్యాన్ని ధ్యాన సాధన ద్వారా ఉద్దీపింప చేసుకుంటూ మనకు ఉద్దేశించిన ప్రత్యేక సృష్టి కార్య కృషి వలత్వాన్ని నిశ్చలంగా, నిరుపమానంగా మనకు మనం సంతృప్తి చెందగలిగిన విధంగా నిర్వహించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండటమే జీవన పరమావధి. Thank you.